తీరింది, దివ్య జ్ఞానము తేలింది,
గట్టిగా.
అవును మరి.
కన్నులు తెరవన్నల్లారా వసంత మార్పు వస్తుంది.
కొంచెం గట్టిగా.
ఏటో కానులు తేలింది, హోటలు భోజనమయ్యింది, బాటన నడిచే వారలకంతా మోటారు ప్రయాణమయ్యింది. కాలజ్ఞానము తీరింది, దివ్య జ్ఞానము తేలింది, కన్నులు తెరవన్నల్లారా వసంత మార్పు వస్తుంది.
అంతే.
జమాన పద్ధతి మారింది, బిలాబు లెక్కలు తేలింది, కులాము తక్కువ దొరాలకంతా సలాం పెట్టేది వచ్చింది.
ఉమ్. వచ్చింది మరి.
కాలజ్ఞానము తీరింది, దివ్య జ్ఞానము తేలింది, కన్నులు తెరవన్నల్లారా వసంత మార్పు వచ్చింది.
రైట్.
ప్రతిధర ధర్మత కూడింది, ప్రజాబుద్ధులే మారింది, మిక్కిలి చెప్ప అవసరమేమి మీరే ఆలోచించండి.
ఉమ్. మిక్కిలి అంటే ఎక్కువ. ఏం?
కాలజ్ఞానము తీరింది, దివ్య జ్ఞానము తేలింది, కన్నులు తెరవన్నల్లారా వసంత మార్పు వస్తుంది. జమానా పద్ధతి మారింది, బిలాబు లెక్కలు తేలింది, కులాము తక్కువ దొరాలకంతా సలాం పెట్టేది వచ్చింది.
అవును, జమానా అంటే పురాతనం.
కాలజ్ఞానము తీరింది, దివ్య జ్ఞానము తేలింది, కన్నులు తెరవన్నల్లారా వసంత మార్పు వచ్చింది. కంట్రోల్ జమానం వచ్చింది, కార్మిక సంఘం మెచ్చింది, ఆకలి చెయ్యి లోకమంతా అరిసే కాలం వచ్చింది.
బా,
కాలజ్ఞానము తీరింది, దివ్య జ్ఞానము తేలింది, కన్నులు తెరవన్నల్లారా వసంత మార్పు వచ్చింది.
ఏమో కానీ మందు కానీ ఎర్ర
జమాన పద్ధతి మారింది, బిలాబు లెక్కలు తేలింది, కులాము తక్కువ దొరాలకంతా సలాం పెట్టేది వచ్చింది.
అది కరెక్ట్ బావ. సరే.
కాలజ్ఞానము తీరింది, దివ్య జ్ఞానము తేలింది, కన్నులు తెరవన్నల్లారా వసంత మార్పు వచ్చింది.
నాదైతే అయిపోయింది.
అల్లరమూకే తేలింది, సిల్లర వేషాలు మారింది, కళ్ళలు వలికే వార్లు గడ్డి పొల్లు పొల్లుగా పోతుంది.
అయిపోయింది. ఓ,
కాలజ్ఞానము తీరింది, దివ్య జ్ఞానము తేలింది, కన్నులు తెరవన్నల్లా కాన్నా వద్దా?
నెంబర్ వన్ పాట.
బాబా.